Hi friends, welcome back to our channel. నేను మీ ప్రశాంత్. ఈరోజు మన వీడియో వచ్చేసి Bhakshalu,bhurelu అంటాం కదా, భక్షాలు భక్షాలు చేస్తున్నాం ఇప్పుడు ఈరోజు మన వీడియోలో. మన ఉగాది స్పెషల్గా చేసుకుంటారు ప్రతి ఒక్కరు. ఉగాది మన కొత్త సంవత్సరం కాబట్టి కొత్త సంవత్సరం సందర్భంగా తీపి కబుర్లు వినాలని చెప్పని తీపి తీపి చేసుకుంటారు. అప్పుడు మేము చేసుకున్నాం ఆల్రెడీ. ఈరోజు మళ్ళీ ఒకసారి తినాలనిపించింది, దానికోసం అని చెప్పి చేస్తున్నా. ఇది చేసేటప్పుడు కూడా ఒక వీడియో తీద్దామని చెప్పి తీస్తున్నా. భక్షాలు అంటాం మేము నార్మల్గా అయితే రెగ్యులర్గా భక్షాలు అనే పిలుస్తాం కాబట్టి భక్షాలు అని చెప్తున్నా. ఏంటంటే శనగపిండి అండ్ బెల్లం, బెల్లంతో చేస్తున్నా. ఇది దీంట్లో మనం చక్కెరతో చేసుకోవచ్చు, బెల్లంతో చేసుకోవచ్చు. మనం చక్కెర ప్లేస్లో బెల్లం యూజ్ చేస్తున్నాం, లేకపోతే బెల్లం యూజ్ చేసుకోవచ్చు. అదొకసారి మళ్ళీ ఒకసారి చేసి పెడతాను నేను. శనగపప్పు ఏంటంటే మనం తీసుకొచ్చుకున్న తర్వాత కొంచెం లైట్గా ఉడకబెట్టుకున్నాను నేను. ఉడకబెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీ పడుతున్నా. తర్వాత మన బెల్లం ఏంటంటే ఆనకం పడతాను. నేను కంప్లీట్గా మొత్తం వీడియోలో చూపిస్తాను నీకు. మొత్తం వీడియో చూడండి. కంప్లీట్ వీడియో చూస్తే మీకు ఎట్లా చేస్తున్నా ఏందనేది మొత్తం కంప్లీట్ అర్థమైపోతుంది. ఓకే,
ఆ! కరెక్ట్.
మిక్సీ పట్టేస్తాం.
కలిపెట్టు మరి.
ఇప్పుడు బెల్లం పానకం, మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి భక్షాలు పానకం బట్టి చేస్తున్నాను నేను. పానకం బట్టి చేస్తే కొంచెం మనకి టూ త్రీ డేస్ ఎక్స్ట్రా ఉంటుంది అన్నట్టు. ఇది పానకం భక్షాలు ఎప్పుడైనా పానకం బట్టి చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి టూ త్రీ డేస్ ఎక్స్ట్రా ఉంటాయి అన్నట్టు.
ఏంటే?
భక్షాలైనా ఎలాంటి స్వీట్ అయినా పర్లేదు, మనకి ఎప్పుడైనా చేసుకున్నప్పుడు స్పెషల్గా స్వీట్ ఐటమ్ చేసుకున్నప్పుడు పానకం బట్టి చేసుకోవాలి. చక్కెర అయినా బెల్లమైనా పానకం బట్టి చేసుకుంటే మనం ఏంటంటే వన్ డేలో కాకుండా ఇంకో టూ డేస్ త్రీ డేస్ తినచ్చు, తినడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసం అని చెప్పి పానకం బట్టి చేస్తున్నాను. పానకం బట్టి ఏమో లైట్గా వాటర్ పోసిన కదా, కొంచెం లైట్గా వాటర్ పోయాలి, కొంచెం ఇట్లా చిన్న, ఎందుకంటే ఇది డైరెక్ట్ బెల్లం ఏంటంటే డైరెక్ట్ కరగదు కదా, కరిగినా కూడా కొంచెం గంజు మాడిపోయినట్లు అవుతుంది కాబట్టి అందుకోసం అని చెప్పి లైట్గా తొందరగా కరగడం కోసం అని చెప్పేసి లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ అంతే, లైట్గా వాటర్ వేసుకున్నాను.
మొత్తం పానకం కరిగే వరకు అట్లా పెట్టేసుకోండి. పైన ఉండలు ఉండలు ఉంటాయి కదా బెల్లం, అది మొత్తం కరిగే వరకు పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం పట్టుకున్న పప్పు ఉంటుంది కదా, పప్పు వేసి కలిపేయడమే. నేను ఇలాచి కూడా దీంట్లోనే వేసేసిన డైరెక్ట్ పానకంలోనే. మనం మిక్సీ పట్టుకున్న పప్పు,
చెప్ చెప్పాలి చిట్టి.
ఈ పప్పు కూడా మనం ఉడకబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా, లైట్గా ఉడకబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా. ఇట్లా కాకుండా మనకి ఇంకో ఆప్షన్ కూడా ఉందండి. మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఉడకబెట్టుకోండి, మిక్సీ పట్టుకోకుండా అవసరం లేదు. దగ్గరికి అయ్యే వరకు ఉడకబెట్టుకో, అంటే మెత్తగా, దగ్గర కాదు మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోండి. మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకున్న తర్వాత ఈ పానకంలో వేసి డైరెక్ట్ కలిపేస్తే సరిపోతుంది. అట్లా కూడా వేసుకోవచ్చు. ఇది శనగపప్పు కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకటానికి. మనం ఒకవేళ పెసరపప్పు తీసుకున్నాం అనుకోండి, మంచిగా మొత్తం పిండిలాగా అయిపోతుంది, దగ్గరికి వచ్చేస్తే మొత్తం ముద్దలాగా వచ్చేంత వరకు ఉడుకుతుంది. పెసరపప్పు అయితే తొందర అయిపోతుంది. పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. వేరే పప్పుతో కూడా చేసుకోవచ్చు. చూడండి మొత్తం దగ్గరకు వచ్చేసింది, మనం లడ్డూలాగా లడ్డూలాగా వచ్చేసింది. మనం చపాతీ చేసుకొని దాంట్లో పెట్టే చేసుకోవడమే. కవర్ తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నాను నేను. పిండి ఏంటంటే పిండి లూజ్ కలుపుకోవాలన్నట్టు, ఇట్లా లూజుగా మెత్తగా ఇట్లా కలుపుకోవాలి. పిండి పిండి లూజ్ కలుపుకొని నేను కొంచెం ఆయిల్ పెట్టుకుంటే చేస్తున్నా. పూర్ణం మనం చేసుకున్నది ఉంది కదా,
కింద పడనీయకండి. కలిసి వెనక కొత్తరా, ఇటు ఇటు వత్తుగా. అంతగానం పెట్టదు కదా. ఇక సైడ్.
ఇట్లా పతలా చేసుకుంటే బెటర్ ఉంటుంది అని చెప్పేసి మేము ఎక్కువ పతలానే చేసుకుంటాం. నార్మల్ కొందరంటే చిన్నగా పెద్దగా చేసుకుంటారు, లడ్డుగా లడ్డులా చేసుకుంటారు. ఇట్లా మేము ఏంటంటే ఇట్లా పతలా చేసుకుంటాం. ప్రతిసారి ఎప్పుడు చేసుకున్నా పతలా చేసుకొని తింటాం. ఇట్లా పతలా చేసుకుంటే బెటర్ అంట, మనకు లోపల ఉన్న పూర్ణం కూడా మంచిగా తినడానికి మంచిగా ఉంటుంది అన్నట్టు. పిండి పిండి ఉండదు, ఇట్లా ఉంటాయి. పతలా ఉంటే పిండి పిండి ఉండదు. ఇప్పుడు దీన్ని అంటు పెట్టేసుకున్నాం స్టవ్. కొంచెం లైట్గా ఆయిల్, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు.
నేను చిన్నది.
కనబడండి ఏం కాదు. స్మెల్ మాత్రం మస్తు వస్తుంది, అది కాలినా కూడా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. సో ట్రై చేయండి ఇట్లా. ఎవరైనా ఇట్లా చేసుకునే వాళ్ళు ఉంటే ఇట్లా చేసుకోండి ఒకసారి ఇంట్లో.
అటు అటు బయట పెట్టు, అటు అటు పిండి మధ్యలోకి వెళ్ళి పక్కకు రా. ఇప్పుడు తెన్ను తమ్ముడు.
ఇదండి Bhakshalu. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.
బాయ్.
బాయ్.